చోటు ఇవ్వటం జరిగిందో వెంటనే సాతాను అతని జీవితంలో, చీకటి అతని జీవితంలో ప్రవేశించింది అని మనకి తేటగా అర్థమవుతుంది. అంతేకాదు, ఆదాము అవ్వలు దేవుడితో సావాసం చేస్తూ గడుపుతున్నారు. ఏదైనా చోట్ల చాలా ఆనందమయమైన జీవితము వారికి ఉంది. అయితే వారి ఆలోచనలు, ఆశలు ఎప్పుడైతే లోకము వైపుగా వెళ్ళాయో పాము రూపంలో వెంటనే వారి జీవితంలోకి సాతాను అడుగు పెట్టడం జరిగింది. దావీదును తీసుకోండి. దావీదు చక్కటి భక్తుడు, దావీదు మంచి ప్రార్థనాపరుడు, అద్భుతమైన కీర్తనలతో దేవుణ్ణి ఆరాధించే ఒక గొప్ప వ్యక్తి. అయితే ఎప్పుడైతే ప్రార్థనలో అతడు అలసత్వము ప్రదర్శించి కొంచెం రెస్ట్ తీసుకోవాలి, కొంచెం విశ్రాంతి తీసుకోవాలని అటు ఇటు తిరిగే ప్రయత్నం చేశాడో అతనిలో చీకటి ప్రవేశించడం జరిగింది. ఎదురుగుండా ఉన్న స్త్రీ రూపంలో అతడు పాపంలో పడిపోవటం జరిగింది. ఇదే కాదు, అనేక మంది భక్తుల జీవితాల్లో మనం ఈ రకమైన సంఘటనలు చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఉన్న విషయం ఒకటే, ఎప్పుడైతే మనలో పాప